దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు పేరట వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్ నుండి మనము లోబడుట అనే మాట మీద ధ్యానం చేస్తున్నాం, లేదా యేసు కుటుంబం గురించి మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. లూకా సువార్త 8వ అధ్యాయము 21వ వచనం మీద ధ్యానం చేస్తూ వస్తున్నాం. యేసు నిజమైన కుటుంబం. దేవుని వాక్యం విని దాని ప్రకారము జరిగించు వీరే నా తల్లియు నా సహోదరులని వారితో చెప్పెను అనే ఈ మాట. ఈ దినమందు లోబడుటకు కొన్ని ఆధారాలు. భక్తులైన వాళ్ళు కొంతమంది దేవుని మాటకు లోబడి దేవుని మాట ప్రకారంగా జీవించిన వారు కొందరున్నారు. వారు మనకు మార్గదర్శకులుగా ఉన్నారు అనే సంగతి ఈ దినమందు మనము గ్రహించు వారమై ఉండాలి. ఆదికాండము 6వ అధ్యాయము, ఆదికాండము 6వ అధ్యాయము 22వ వచనాన్ని నేను మీకోసమై చదువుచూ ఉన్నాను. నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. దేవుని సహాయము నిమిత్తమై ప్రార్థన చేద్దాం. ప్రేమగల యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉన్నాం. ప్రభువా, ఈ సమయమందు నీ సన్నిధి సహవాసం మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రాలు. ఈ సమయమందు చదవబడిన లేఖన భాగం కూడా దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడుతూ రండి. మా పూర్వీకులు నీ మాట విని లోబడి జీవించినప్పుడు నువ్వు వారిని అభివృద్ధిపరిచావు, ఆశీర్వదించినావు. మేము కూడా ఈ దినమందు నీకు లోబడి నీ వాక్యానుసారంగా జీవించినట్లుగా మీరు మాకు సహాయపడుమని, దీనదాసుని మరుగుపరిచి మీరు మాట్లాడమని, వింటూ ఉన్న వారికి మేలు క్షేమము దయచేసి వారు కూడా వాక్యానుసారంగా జీవించినట్లుగా సహాయపడుమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మనము ఆదికాండము 6వ అధ్యాయము 22వ వచనాన్ని మనము చదువుకొని ఉన్నాం. నోవాహు అట్లు చేసెను అని వ్రాయబడింది. దేవుడు చెప్పినట్టుగా చేశాడు అనే దానికి అర్థం. దేవుడు చెప్పినట్టుగా చేశాడు అని దానికి అర్థం. దేవుడు ఏం చెప్పినాడు తనకు, తానేం చేసినాడు, ఇవన్నీ కూడా మనం ఎరిగిన వాళ్ళమే కాబట్టి క్లుప్తంగా కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తాను. భూమి మీద ప్రజలందరూ చెడిపోయారు. ఆ సంగతి మనకు 5వ అధ్యాయంలో కనిపిస్తాయి, 6వ అధ్యాయంలో కనిపిస్తాయి. ఆ దినాల్లో కూడా కొంతమంది నీతిగా బతికేటువంటి వారిని చెడగొట్టే వాళ్ళు ఉన్నారు. ఆనాడు ఉన్నారు, ఈనాడు కూడా ఉన్నారు. ఆ దినాలు ఎవరున్నారు అంటే వాక్యమే చెబుతున్న మాట. 4వ వచనంలో ఆ దినములలో నెఫీలును వారు భూమి మీద నుండిరి, తర్వాతను ఉండిరి. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే అన్నమాట కనిపిస్తూ ఉంది. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీలేనంట, నరుల కుమార్తెలు. అవునా? దేవుని కుమారులు నరుల కుమార్తెలతో అన్నమాట మనకు కనిపిస్తుంది. నరులు చెడిపోయారు, భూమి మీద వారు చెడిపోయినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. చెడిపోయినటువంటి ఆ మనుషులను బాగు చేయడానికి దేవుడు దాదాపుగా 120 సంవత్సరాల వాళ్లకు సమయం ఇచ్చినాడు. చెడిపోయిన వారికి వాక్యం చెప్పడానికి దేవుడు నోవాహును ఏర్పాటు చేసుకున్నాడు. ఆ దినాల్లో ఓడ కడుతూ కూడా తాను సువార్త ప్రకటించినాడు.
రాబోయే జలప్రలయం గురించి, ఆకాశం నుంచి వర్షం గురించి, దేవుని ఉగ్రత గురించి చెప్పినప్పుడు ఎవరు కూడా వినలేదు, ఎవరు కూడా మాట వినలేదు, లోబడలేదు. పైగా వారినే పలు మాటలు అని ఉంటారు. వర్షం రావటం ఏమిటి, మనం చనిపోవటం ఏమిటి, ఇది ఏనాడైనా జరిగిందా, నువ్వు చెప్పేదంత అబద్ధం, ఎక్కడ దేవుడు ఉన్నాడు, ఎక్కడ వాన ఉంది, ఇట్లా ఆనాడు కూడా చెప్పారు. ఈనాడు కూడా దేవుని రాజ్యం ఉంది, దేవుని నమ్ముకుంటే, నమ్మకపోతే నరకం ఉందని బైబిల్ చెబుతూ ఉంది, యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు అంటే నువ్వు వయసు వచ్చినావా అనేవాళ్ళు, నువ్వే ఓలే మేమే నరకానికి వెళ్తాం అనేవాళ్ళు చాలామంది ఆనాడు ఉన్నారు, ఈనాడు కూడా ఉన్నారు. అయితే నోవాహు మాత్రం దేవుడు తనకేం చెప్పాడో దాన్ని చేశాడు. ఓడగట్టమంటే ఓడగట్టాడు. జంతువులన్నిటి కూడా జత జతలుగా ఓడలకు నడిపించు అంటే నడిపించినాడు. నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తు చేసెను అని ఉంది. దేవుడు తనకి ఏం ఆజ్ఞాపించాడో ఆ ప్రకారం యావత్తు కూడా చేశాడు. నేను చేయలేను, నాతో కాదు అని సాకులు చెప్పిన వాడు కాదు. దేవుడు ఏం చెప్పాడో అదే చేశాడు. అంటే నోవాహు దేవుని మాటకు విధేయత చూపించినాడు, లోబడినాడు. కాబట్టి తన కుటుంబాన్ని రక్షించుకోగలిగినాడు. అందరూ చనిపోయినారు, కానీ తన కుటుంబం మాత్రమే రక్షణ పొందింది. వారు మాత్రమే ఓడలో ప్రవేశించారు, వారు మాత్రమే బతికారు, అందరూ చనిపోయినారు. దేవుని మాట విని లోబడి బ్రతుకుచే జీవిస్తే నీవు కూడా బతుకుతావు, నీ కుటుంబీకులు బతుకుతారు. దేవుడు తన రాజ్యమును ఆయన మన కోసమై సిద్ధపరుస్తున్నాడు. ఆ రాజ్యం మనం చేరాలంటే ఈ భూమి మీద మనము దేవుని వాక్యమునకు లోబడేవారుగా ఉండాలి అనేది మనకు అర్థమవుతూ ఉంది. రెండవదిగా మనం ఆలోచన చేస్తే రెండవ వ్యక్తి కాడికి వచ్చేద్దాం. ఒకటి నోవాహు, రెండవ వ్యక్తి అబ్రహాం. ఆదికాండం 12వ అధ్యాయము చూడండి, ఆదికాండం 12వ అధ్యాయము 4వ వచనం, 12:4 వచనములో రాయబడిన మాట, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను. యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను అని ఉంది. దేవుడు చెప్పిన ప్రకారంగా వెళ్ళాడు. లోతు మాత్రం ఆ ప్రకారం చేయలే. ఏం చెప్పాడు అబ్రహామునకు దేవుడు? ఏం చెప్పాడు చూడండి, మొదటి 2-3 వచనాలు. యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి, అవునా, నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రాముతో అనగా, అబ్రాముతో అనగా నువ్వు లేచి అన్నాడు. ఎక్కడ కూర్చున్నాడో అక్కడ నుంచి లేయి అన్నాడు. బయలుదేరు అన్నాడు. నీ దేశం నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి నేను చూపించు దేశమునకు బయలుదేరు అని అన్నాడు. దేవుడు ప్రత్యక్షమై చెప్పిన మాట, దేవుడు మాట్లాడిన మాటలు ఏమాత్రం కూడా ఎదురు చెప్పలేదు. దేవుని మాటకు విధేయుడైనాడు అనేది మనకు అర్థమవుతుంది. ప్రభు మరొక మాట చెప్పాడు, నిన్ను గొప్ప జనముగా చేస్తాను అన్నాడు. నిన్ను ఆశీర్వదిస్తా అన్నాడు. నీ నామం గొప్ప చేస్తాను అన్నాడు. నీవు ఆశీర్వాదముగా ఉంటావు అని అన్నాడు. అందును బట్టి యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను. దేవుడు చెప్పిన ప్రకారం అబ్రాము వెళ్ళెను, వెళ్ళాడు అనేది మనకు అర్థమవుతుంది. దేవునితో రక్షణార్థమైన సంబంధం ఉండాలంటే ఆయన పట్ల విధేయత అవసరమన్న సత్యాన్ని ఈ వచనాలు మనకు జ్ఞాపకం చేస్తాయి. కాబట్టి అబ్రహాము వెళ్ళెను అని నొక్కి చెబుతుంది దేవుని వాక్యం. అబ్రహాము దేవుని మాట విధేయుడైనాడు.
దేవుని సంరక్షణ, నడిపింపును, వాగ్దానాలను నమ్మాడు. ఆయన పట్ల విధేయతతో తన స్వగృహాన్ని, దేశాన్ని విడిచిపెట్టాడు, బయటకు వచ్చాడు, బయలు వెళ్ళినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. యాకోబు రాసిన పత్రిక 2:17లో, యాకోబు రాసిన పత్రిక 2:17లో మనం చూడగా దేవుని వాక్యం మనకి ఇలా జ్ఞాపకం చేస్తుంది చూడండి. 2:17లో, అలాగే విశ్వాసం క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదగును అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. అతనికి విశ్వాసం ఉంది, విధేయుడైనాడు కాబట్టి అతడు వెళ్ళినట్టుగా లేఖనాలు మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తాయి. ఇంకా మనము ఆలోచన చేసినప్పుడు మొదటి యోహాను పత్రిక 2:4లో, మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 4వ వచనాన్ని కూడా మనం గమనించినప్పుడు దేవుని వాక్యం మనకు ఇలాగా జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆయనను ఎరిగి ఉన్నానని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు బుద్ధిహీనుడు, అబద్ధికుడు, వానిలో సత్యము లేదు అని ఉంది. చాలామంది ఆయన ఎరిగి ఉన్నామని చెప్పి కూడా బుద్ధిహీనంగా ప్రవర్తిస్తున్నారు, తమ తమ ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. అలా కాకుండా ఉండాలని వాక్యం చెబుతుంది. కాబట్టి తాను విడిచిపెట్టి బయలుదేరినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అబ్రాముల క్రీస్తులో విశ్వాసం ఉంచిన వారందరినీ దేశమును, బంధువులను, తండ్రి ఇంటిని విడిచిపెట్టాలని దేవుడు పిలుస్తున్నట్టుగా వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. మనం విడిచిపెట్టాల్సింది, అది గుర్తుంచుకోవాలి. యేసును అనుసరించడం అంటే మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును వెదకడం అని దీని భావం. పరలోక దేశాన్ని వెతకటం అని దీని భావం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 16వ వచనంలో మనం చూస్తాం, 22 వరకు అందులో మనకు కనిపించే మాటలు అవి. మనం బయలుదేరాలంటే ప్రభు మాట వినాలి, ప్రభు మాటకు లోబడాలి, ఆ ప్రకారం జీవించి మనం బయలుదేరే వారిగా ఉండాలని లేఖనాలు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. ఇదే ఆది కాండములోనే 22వ అధ్యాయము, ఆది కాండం 22వ అధ్యాయము 2-3 వచనాల్లో మనం గమనించగా ఇలా వాక్యం చెబుతూ ఉంది. అప్పుడు ఆయన, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించుమని చెప్పెను. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడగు ఇస్సాకును వెంటబెట్టుకొని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను అనే మాట ఉంది. దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. విధేయుడైనాడు, లోబడ్డాడు. దేవుడు ఎక్కడికి పొమ్మన్నాడో అక్కడికి పోయినాడు. ఎందుకు? తన కుమారుని బలిగా అర్పించటానికి, తన కుమారుని దేవునికి సమర్పించడానికి బయలు వెళ్ళాడు. సంగతి అంతా మనం ఎరుగుదాము. లోబడ్డాడు కాబట్టి మరలా తన కుమారుణ్ణి తను బతికించుకోగలిగినాడు. దేవుని మాట వింటే దేవుడు మనల్ని బతికిస్తాడు, మన బిడ్డలను బతికిస్తాడు, మన కుటుంబాన్ని బతికిస్తాడు. మన కుటుంబాన్ని పోషించువాడు ఆయనే, సంరక్షించువాడు ఆయనే, బతికించువాడు ఆయనే. ఆయన మాటకు మనము లోబడేవారుగా ఉండాలి, ఆయన మాట మనము వినేవారుగా ఉండాలి అని దేవుని వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభువే ఈ మాట అన్నాడు. ఆ మాట చూడండి, 22:12 వచనంలో, అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అతను ఏమి చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచు ఉన్నది అనెను. నీవు దేవునికి భయపడువాడవని ఇందువల్ల నాకు కనబడుతూ ఉంది అంటూ ప్రభువు పలికిన ఈ మాట జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన వారులారా, దేవుని వాక్యం చెప్తున్న మరి గమనించగా, మనం ఆలోచన చేయగా ఎంతగా అతన్ని దీవించి ఆశీర్వదించాడో మనకు అర్థమవుతూ ఉంది. వచనం 15లో యెహోవా దూత రెండవ మారు పరలోకం నుండి అబ్రహామును పిలిచిట్లన్నాడు, నీవు నీకొక్కడై అయ్యున్న నీ కుమారుని ఇయ్య వెనుక తీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకొందురు. నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడును. నా తోడని ప్రమాణం చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చినాడు. దేవుడు సెలవిచ్చాడు, నిన్ను ఆశీర్వదిస్తా, నీ సంతానాన్ని విస్తరింపజేస్తా, ఆకాశ నక్షత్రముల వలె సముద్రం ఇసుక వలె విస్తరింపజేస్తా అని చెప్పాడు. ఎంత గొప్ప వాగ్దానం చేశాడో చూడండి. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకుంటారని చెప్పాడు. నీవు నా మాట వినినందున, నీవు నా మాట విన్నందున భూలోకములోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదించబడుతుంది. నీవు ఆశీర్వదించుతావు అని చెప్పిన మాట జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన వారులారా, దేవుని మాటకు ఎప్పుడైతే లోబడుతామో, వింటామో, అప్పుడు దేవుడు మన కుటుంబాలను దీవిస్తాడు అనేది జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మాట వినక చెడిపోతూ ఉన్నా, ఆయన మాట ప్రకారంగా జీవించక చెడిపోతూ ఉన్నా, ఇటు లోకము ఇటు దేవుడు రెండు తలంపుల మధ్య తడబడుతూ ఉన్నాం. అలా కాకుండా భక్తులైన వాళ్ళు మనకంటే పూర్వీకులు. నోవాహు లోబడ్డాడు, తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. అబ్రహాము లోబడ్డాడు, తాను ఆశీర్వాదకరంగా బతికినాడు. ఇప్పుడు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా విశ్వాసులకు తండ్రి ఎవరు అంటే అబ్రహాం. తండ్రి అయిన అబ్రహామా అని ధనవంతుడు పిలిచినట్టుగా ఆయన అందరికీ తండ్రి. అంతగా దేవుడు అతన్ని దీవించి ఆశీర్వదించినాడు. ఆ విధంగా మనం కాకపోయినా మనము దేవుని మాటకు విధేయత చూపిస్తే మన కుటుంబాన్ని మనం కాపాడుకోగలుగుతాం. మనం చనిపోతే మనం దేవుని రాజ్యంలో ఉండగలుగుతాం, నరకం తప్పించుకోగలుగుతాం. విధేయత అనేది మనం నేర్చుకోవాలా, దేవుని ఆజ్ఞకు మనం లోబడాలా, దేవుని మాటకు విధేయత చూపించి ప్రభు సన్నిధిలో బతుకుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము.
ప్రభువా, నీ వాక్యము విని వాటి ప్రకారము చేయు వీరే నా తల్లి నా సహోదరులని చెప్పిన మాటకై స్తోత్రం. లోబడే వారికి మీరు చూచే దేవుడవు, కాపాడే దేవుడవు, ఆశీర్వదించే దేవుడవు. అందును బట్టి స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. నోవాహు లోబడినట్టుగా, అబ్రహాము లోబడినట్టుగా మా కుటుంబాలు మేము కూడా నీకు లోబడి భక్తి జీవితంలో బలపడుతూ అనేకులను బలపరుస్తూ నీ రాజ్యం చేరుట కృప దయచేసి కాపాడి సహాయపడమని మీకు అప్పగించుకుంటూ నీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.